ఆటోమొబైల్ ఇండస్ట్రీ అంతా కూడా ఈవీ ఈవీ అంటున్నారు. ఈవీకి ఒక పాలసీ తీసుకొచ్చాం. మీరు ఎప్పుడైనటువంటి ఆలోచన చేశారా? ఈరోజు ప్రీమియర్ ఎనర్జీస్ లాంటి ఒక ఫేమస్ ఇండస్ట్రీని, ప్రఖ్యాత పరిశ్రమని పదిహేడు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ స్థాపించేట్టు బ్యాటరీస్ తయారు చేయడానికి లేకపోతే ఎనర్జీస్కి సంబంధించిన దాన్ని తీసుకొచ్చాం. సోలార్ తీసుకొచ్చాం, solar banks, batteries, storage batteries. మీరు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో ఈ రెన్యూవబుల్ ఎనర్జీకి అపారమైన అవకాశాలు ఉన్నాయని ఆలోచన చేశారా? రాష్ట్రం అదే, సూర్యుడు అదే సూర్యుడు, ప్రజలు వారే, వనరులు అవే. కానీ మీరు ఏ రోజైనా సరే ఇంత పెద్ద ఎత్తున రెన్యూవబుల్ ఎనర్జీస్కి అవకాశం ఉందని చెప్పేసి ఆలోచన చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రీమియం ఎనర్జీ కానివ్వండి, లేదా అనేక వేల మెగావాట్లు సంబంధించిన సోలార్ ఇండస్ట్రీ కానివ్వండి, లేదా క్లీన్ ఎనర్జీ పాలసీ కింద మన కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్లు కానివ్వండి, లేదా ఇథనాల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇన్ని ప్రాజెక్ట్స్ ఎందుకు వస్తున్నాయి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాయుడుపేట సెజ్లో ఫోర్ జీడబ్ల్యూతో టాప్ వన్ సెల్ పెద్ద ఇండస్ట్రీ రాబోతా ఉంది. దాని ద్వారా అలైడ్ ఇండస్ట్రీస్ కానివ్వండి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, లేతే మరి అక్కడ ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇవన్నీ ఏ రోజైనా సరే మీరు ఆలోచన చేశారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా సరే అబద్ధాలు మానండి. విషం చిమ్మే ఒక దుర్వ్యసనం నుంచి బయటికి రావాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. నేను ఈరోజు ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఏడు లక్షల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో పెట్టుబడులు గ్రౌండ్ అయిపోయినాయి. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ ప్రాంతంలో ఇవన్నీ కూడా ప్రారంభం కాగానే ఏడు లక్షల ఇరవై వేల మందికి నేరుగా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రభుత్వ రంగంలో కూడా టీచర్స్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి భర్తీ చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.